హాయ్ అందరికీ. ఈరోజు మన వీడియో ఏమంటే, మన లియో ఉన్నారు కదా, మన బంగారు తల్లి వాళ్ళ మొదటి ఓనరు పెళ్ళండి. ముకేష్ అబ్బాయి పేరు చూడండి, ముకేష్. ఈ అబ్బాయి ముకేష్ లియో వాళ్ళ అమ్మని తెచ్చాడు. ముకేష్ వాళ్ళ ఇంట్లోనే మన లియో పుట్టింది. మా అబ్బాయి ముకేష్ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్, అందుకే లియోని మాకు ఇచ్చాడు. ముకేష్ వాళ్ళ అమ్మ నాన్న వస్తే ఎంత సంతోషపడిపోయే వాళ్ళ మీదకి ఎక్కి దూకేసింది లియో ఇప్పుడు. కానీ నేను ఆ వీడియో తీయలేకపోయినాను, ఎందుకంటే వాళ్ళు తాంబూలం తీసుకొని వచ్చినారు, పత్రికలు ఇచ్చేదానికి వచ్చినారు. ఆ టైంలో వీడియో తీయడం కుదరలేదు. పెళ్ళిలో మాత్రం ఖచ్చితంగా అందరినీ పరిచయం చేస్తానండి. చూడండి, పత్రిక ఇచ్చినారు, బట్టలు కూడా ఇచ్చారు. మా అబ్బాయి ముకేష్ ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ అంటే, ముకేష్ వాళ్ళ అమ్మా నాన్న తర్వాత నేను అమ్మని అనుకుంటాడు అబ్బాయి, మమ్మల్ని అమ్మా నాన్న అనుకుంటాడు. అంత గొప్ప ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు. చాలా ఇష్టము మేమంటే ఆ అబ్బాయికి. లవ్ మ్యారేజ్ చేసుకుంటున్నాడు, హ్యాపీ. చూద్దామండి. ఇదిగోండి పత్రిక. ఇదిగోండి ముకేష్ ఇక్కడ ఉన్నాడు చూడండి. ఈ అబ్బాయి ముకేష్, మన లియో ముకేష్ చేతులారా పుట్టింది. తన కడుపులో ఉండంగా ఎంతో ప్రేమగా చూసుకున్నాడు, బాగా పెంచాడు. మా అబ్బాయి అంటే ముకేష్కి చాలా ఇష్టం కాబట్టి లియోని మాకు ఇచ్చేశాడు. వాళ్ళ అమ్మ నాన్న వస్తే ఎంత సంబరపడిపోయిందో బిడ్డ. చూడండి, ఈ అబ్బాయి పెళ్లి చేసుకుంటున్నాడు కాబట్టి అతన్ని ఆశీర్వదించండి, చల్లగా ఉండాలనేసి బట్టలు కూడా తీసిచ్చినాడు ఆ అబ్బాయి. చూద్దాం ఏం తీసుకొని వచ్చినారు. మా వారికి ఈ డ్రెస్ అండి.
షర్టు ప్యాంటు తీసుకున్నాడు. బాగుందండి, చాలా బాగుంది. ఇది నా కోసం చీర అండి. చూడండి ఎలా ఉందో చీర చెప్పండి. బాగుందండి చీర. నా దగ్గర ఈ కలర్ అయితే లేదు, నాకు చాలా బాగా నచ్చింది, చాలా చాలా బాగా నచ్చింది. అబ్బాయిని అందరూ ఆశీర్వదించండి. ముకేష్ నా కడుపును పుట్టలేదన్న ఒక మాటే కానీ అబ్బాయి నా కొడుకే. చిన్నప్పటి నుంచి ఒకే క్లాసు, ఇద్దరు అంత బాగా కలిసిమెలిసి తిరిగేవాళ్ళు. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.